నేను ఒక అబ్బాయికి ప్రార్థన చేసి, ఈ అబ్బాయి చనిపోడు బ్రతుకుతాడని చెప్పాను. Where is Anokraj? Come here. ఈ అబ్బాయి శరీరంలో 2% బ్లడ్ ఉంది. డాక్టర్ అజయ్ కుమార్ గారు చెప్పారు, కరీంనగర్లో చిల్డ్రన్ స్పెషలిస్ట్, చనిపోతాడు, వేస్ట్ ఇక్కడ ఉంచి డబ్బులు వేస్ట్, మీ సమయం వేస్ట్, ఈ అబ్బాయిని ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పారు. ఈయన చనిపోతాడన్నారు. నేను ఇలా చేతిలోకి ఎత్తుకొని ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి అన్నాను, ఈయన బ్రతుకుతాడన్నాను. వాళ్ళ డాడీ, అయ్యా నా కొడుకుకి ఈ వ్యాధి ఉందని, నా కొడుకుకు తలసీమే ఉందని నా బంధువులు ఎవ్వరు కూడా మా ఇంటికి రారయ్యా. మా బంధువులు ఎవరు కూడా వాళ్ళ ఇంటికి వెళ్తే డోర్ ఓపెన్ చేయలేదు. నా కొడుకును హైదరాబాద్ హాస్పిటల్ తీసుకుపోవాలి, గ్లోబల్ హాస్పిటల్. నెలకు 50 నుండి 70 వేల రూపాయలు ఒక్కసారి బ్లడ్ ఎక్కిస్తే, మంచినీళ్ళు ఎవరు కూడా గ్లాసులో మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. నా కొడుకు ఆ నీళ్ళు తాగితే ఆ వ్యాధి వాళ్ళకు వస్తుందని ఈ చిన్న గుడ్డును పట్టుకొని కరీంనగర్ బస్ స్టాండ్లో న్యూస్ పేపర్ వేసుకొని పడుకున్న ఆ కొడుకుని హైదరాబాద్ తీసుకొని వెళ్ళానయ్యా. నీవేమో నా కొడుకుని ఎత్తుకుంటున్నావు, నా బంధువులు నా స్నేహితులేమో ఆ రోగం మాకు అంటుతుందని మమ్మల్ని నిల్లగొట్టారు అని ఏడుస్తూ నాతో చెప్పాడు. అప్పుడు నేను అన్నాను, ఏ బంధువులైతే ఏ స్నేహితులైతే ఈ రోగం మాకు అంటుతుందన్నారో వారందరూ కూడా ఈయన ప్రార్థన సహాయం కోరబోతున్నారని చెప్పాను. ఈరోజు ఆ బంధువులందరూ కూడా, ఆ స్నేహితులందరూ కూడా వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి, నీ కొడుకుతో మాకు ప్రార్థన చేపిస్తారా అని అడుగుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఎవరు లేరని కృంగిపోకు. వీళ్ళ మమ్మీ డాడీ కూడా చనిపోదాం అనుకున్నారు. ఈ అబ్బాయికి వాళ్ళ పాప చిన్నది, ఎక్కడుంది సండే స్కూల్ టీచర్? ఈమె రెండు కళ్ళలో ఆ పువ్వులు వచ్చాయి, కళ్ళు కనబడదు. ఏదైనా చూడాలంటే ఇట్లా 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 చూసేది. వాళ్ళ మమ్మీ డాడీ కొడుకు చూస్తే అట్లా, బిడ్డ చూస్తే ఇట్లా, ఎందుకు మా బ్రతుకులు? మా పిల్లలకేమైనా విషం ఇచ్చి మేమైనా విషం చేసుకొని చనిపోతే బాగుండని తీర్మానంలోనికి వచ్చేసారు. అలాంటి తల్లిదండ్రులు, అలాంటి వ్యాధులతో ఉన్నవారు, అలాంటి సమస్యలతో ఉన్నవారు, ఈ లైవ్ చూస్తున్న వారు ఎంతమంది ఉన్నారో వారందరితో ఈరోజు యోబు మాట్లాడుతున్నాడు. నీవు ఆయనతో సహవాసం చేయి. ఆయన అంటే ఎవరు? రాజకీయ నాయకుడు కాదు. భూములు, ఆస్తులు, అంతస్తులున్న నీ బంధువు కాదు, నీ స్నేహితుడు కాదు. డబ్బుంటేనే నీ వెంట వచ్చే, ఆరోగ్యం ఉంటేనే నీ ప్రేమించే వారు కాదు. ఎవరాయన? నీ కొరకు, నువ్వు చేసిన పాపాల కొరకు, నువ్వు చేసిన తప్పుల కొరకు నువ్వు నరకానికి, నరకాగ్నికి పాత్రుడవై పాత్రురాలవై ఉండగా నువ్వు నరకానికి వెళ్ళొద్దని ఆ పరలోకాన్ని వదిలి, ఆ మహిమను వదిలి ఈ భూమిపైకి వచ్చిన మహనీయుడైన యేసు క్రీస్తు ప్రభువుతో నువ్వు సహవాసం చేస్తే, ఇదిగో వీళ్ళ తల్లిదండ్రులు విషం తీసుకొని చనిపోదాం అనుకున్న తల్లిదండ్రులు ఈరోజు ఆనందముతో దేవుని ఆరాధిస్తున్నారు. కారణం ఏంటో తెలుసా? యోబు చెప్పాడు, నువ్వు ఆయనతో సహవాసం చేస్తే నీకు ఏం కలుగుతుంది? సమాధానం కలుగుతుంది. అమ్మండి, రెండు కళ్ళు ఆపరేషన్ అయిపోయాయి. నీలోఫర్ హాస్పిటల్ 3 years ఉంటే అప్పుడు 4 years 5 సంవత్సరాల వయసులో నీలోఫర్ హాస్పిటల్ తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో ఆపరేషన్ చేయించడం జరిగింది. ఈ రోజు వరకు వీళ్ళ కుటుంబం దేవునితో సహవాసంలో ఉన్నారు. ఏమండి, మరణకరమైనటువంటి స్థితిలో వచ్చిన దేవుడు బలపరిచి జీవములోనికి తీసుకొని వెళ్ళి ఇదిగో హనోకు ద్వారా అనేకులకు ప్రార్థన, హనోకు ప్రార్థన ద్వారా అనేకులు స్వస్థపడి సమాధానం పొందుతున్నారు. అరుణోదయ, కళ్ళు లేవు, కళ్ళు మొత్తం వెళ్ళిపోతాయి, కానీ దేవుడు కళ్ళు ఇచ్చాడు. ఇప్పుడు అనేక మంది చిన్న బిడ్డలను దేవునిలో నడిపిస్తున్న ఒక మంచి సండే స్కూల్ టీచర్. ఈరోజు నువ్వు ఆయనతో సహవాసం చేయి. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. కులముతోటి సహవాసం చేయక ఇవాళ ఉంటారు, రేపు పోతారు. ఏదైనా చిన్న పొరపాటు జరిగితే కుల బహిష్కరణ చేస్తూ ఉంటారు, దండగలు పెట్టిస్తూ ఉంటారు. ఏమండి, కానీ నువ్వు ఎలాంటి తప్పు చేసినా, ఎలాంటి పొరపాటు చేసినా నీ పాపాలను కడిగి వేసి నిన్ను పరిశుద్ధుల గుంపులో చేర్చడానికి నా యేసుక్రీస్తు ప్రభు సిద్ధంగా ఉన్నాడా.